కులాలకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అయితే ఈరోజు BJP 100 రోజులలో వర్గీకరణ చేస్తామని ఆ రోజు అధికారంలోకి వచ్చి 8 సంవత్సరాలు దాటుతుంది, ఇంకా కూడా వర్గీకరణ చేయటం లేదు. అసలు మేము ఏం అడుగుతలేమన్నా వర్గీకరణ కావాలన్నా. వర్గీకరణ అయితే మా కింద ఉన్నటువంటి ఎస్సీ మాలమాదిగలు కింద ఉన్నటువంటి ఉపకులాలు డక్కలి, ఒలిదాసరి, బుడగజంగాము, నేతగాని, ఇంకా విప్లవాలు చెప్పుకుంటూ పోతే 57 ఉపకులాలు. ఈ 57 ఉపకులాలకు న్యాయం జరుగుతుందని కోరుతున్నాం. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మొత్తం ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసిన నోట్ల రద్దు విషయంలో అంత పెద్ద నిర్ణయం తీసుకుంది కేంద్రం. కానీ మా ఈ ఎస్సీ వర్గీకరణలో చేయమని చేయట్లేదు. రామ మందిర్ ఎంత పెద్ద విషయం అది, ఆ విషయం కూడా సాల్వ్ చేసేది. 370 ఆర్టికల్ ఇది జమ్మూ కాశ్మీర్లో కూడా అంత పెద్ద నిర్ణయాన్ని కూడా దాన్ని సాధించింది. మేమేం అడుగుతున్నాం, ఎస్సీ వర్గీకరణ కావాలంటున్నాము. ఎస్సీ వర్గీకరణ చేయకపోతే తక్షణమే BJP పార్టీని గల్లీ నుంచి, గ్రామాలలో నుంచి మండల స్థాయి వరకు కూడా అన్ని పూర్తి చేస్తాం, అన్ని చేస్తాం. ఒక్కరిని కూడా BJP నాయకులను అడుగు పెట్టనీయమని మేము చేస్తున్నాం. ఈ శీతాకాలం సమావేశంలో 100%గా వర్గీకరణ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. 100%గా చేయాలి వర్గీకరణ.